నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ Geologist అండి. చూడండి, ఇక్కడ కనబడుతున్న ఈ Bore నల్గొండ జిల్లా దిండి మండలం రామంతాపూర్ అనే గ్రామంలో కిషోర్ రెడ్డి అనే రైతుకు సర్వే చేసిన పొలం అండి. ఈ పొలం మొత్తం 10 ఎకరాల పొలం అండి. ఈ 10 ఎకరాల పొలంలో మేము సర్వే చేసి 2 బోర్లు ఇవ్వడం జరిగిందండి. ఇది మొదటి Bore అండి. కేవలం 150 ఫీట్ల లోపలనే దాదాపు 2 ఇంచుల దాకా వచ్చాయండి. ఈ పాయింట్ దొరికించుకోవడానికి అక్కడ మాకు ఒక చిన్న ఇండికేషన్ దోహదపడిందండి. అంటే మేము వెళ్ళే దారిలో మాకు ఒక తులసి చెట్ల సమూహము మరియు మనకు సున్నపు పెట్టె రాళ్ళు కూడా ఆ ఏరియాలో కనపడ్డాయండి. ఎక్కడన్నా కానీ మీ పొలాలలో కూడా సున్నపు రాళ్ళ పెట్టెలు మరియు తులసి చెట్టు ఉండే ప్రాంతాలలో బోర్లు పడే అవకాశాలు ఉన్నాయండి. గతంలో మాకున్న 30 సంవత్సరాల అనుభవంలో అలాంటి పాయింట్ ఇచ్చి బాగా సక్సెస్ ఇచ్చామండి. ఆ ఇండికేషన్ను దృష్టిలో పెట్టుకొని అక్కడ సర్వే చేస్తే మాకు కేవలం 150 ఫీట్ల లోపలే ఈ నీళ్ళు వచ్చాయండి. ఇలాంటి పాయింటే తనకు ఇంకొక పాయింట్ కూడా దొరికిందండి. సో రైతులారా, ఒక Geologist అనే వాళ్ళు సర్వేకి వచ్చినప్పుడు కేవలం మీటర్ల మీదనే ఆధారపడకుండా అక్కడ ఉండే nature of soil, nature of rock, అక్కడ ఉండే ఫార్మేషన్ ఏంది, రీఛార్జ్ కండిషన్స్ ఏంది, రెయిన్ఫాల్ ఏంది, మీన్ సీ లెవెల్ ఏంది, ఇలాంటి చాలా పారామీటర్స్ దృష్టిలో పెట్టుకొని పాయింట్ను లొకేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీకు అందుబాటులో ఉండే జియాలజిస్టులను చేస్తే వాళ్ళ అనుభవం అంతా కూడా మీకు బోర్లు సక్సెస్ అయ్యే రూపంలో వస్తుంది. కాబట్టి మీకు అందుబాటులో ఉండే జియాలజిస్టులను సంప్రదించడం మంచిదండి. Thank you.